అట్లాగే Pawan Kalyan గారి గురించి ఏం చెప్తారు Chandrababu? అంటే ఈ పొత్తు ఇదని కాకుండా వారితో మీరు ట్రావెల్ చేసిన దాన్ని బట్టి ఏం చెప్తారు Pawan Kalyan గారి గురించి?
ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి, ప్రజలకు ఏదో చేయాలని తపనుండే వ్యక్తి.
ఓకే.
అందుకే ఫస్ట్ టైం ఆయన విశాఖపట్నానికి వచ్చినప్పుడు నేను నేరుగా విశాఖపట్నం నుంచి ఆయన్ని ఎక్స్పెల్ చేశాను, ఇక్కడ ఉండకూడదని బహిష్కరణ చేశాను.
ఎస్, అవును, ఇక్కడ ఉండకూడదని విశాఖ నుంచి పంపించేశారు.
ఇప్పుడే వెకేట్ చేసి వెళ్ళిపోవాలని పెట్టి బలవంతంగా పంపించారు.
అవును
అప్పుడు Vijyawada కు వస్తే నేను వెళ్ళి సంఘీభావం తెలియజేశాను. మీడియా కూడా చెప్పాను, నేరుగా వెళ్ళిపోయాను.
అవును, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయి సంఘీభావం తెలియజేశాను. తర్వాత నా అరెస్ట్ అయితే ఆయన వస్తే ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ఇబ్బంది పెట్టారు.
అవును,
ఫ్లైట్ Hyderabad నుంచి రావాలంటే రానికుండా చేశారు, రోడ్డు మీద వస్తే రానికుండా చేశారు.
ఆపేశారు. అవును.
పోరాడి పోరాడి వచ్చారు. జైల్లో వచ్చి నన్ను చూసిన తర్వాత బయట వచ్చి పొత్తు ఉంటుంది, వ్యతిరేక ఓటు చేయకూడదు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడమే మా బాధ్యత, కాపాడుతామని చెప్పిన వ్యక్తి Pawan Kalyan గారు.
ఎస్, ఓకే.
ఇవన్నీ చూసిన తర్వాత is very clear, very focus. We are thanking.
Okay.